ఆగస్టు నెల వృశ్చిక రాశి వారి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. ఊహకి అందని పరిణామాలు, నమ్మలేని అదృష్టం వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉందండి. ఆగస్టు నెల పూర్తి అయ్యేలోపుగా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం పూర్తిగా ఏ విధంగా మారబోతోందో, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందామండి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారైతే వృశ్చిక రాశికి చెందుతారండి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. వృశ్చిక రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు కొన్ని విషయాలైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే ఆగస్టు నెలలో మీ పనితీరుకు తగ్గటువంటి ప్రశంసలు అయితే లభిస్తాయి. ముఖ్యమైన విషయాలకు సంబంధించి పెద్దలను కలుపుతారు. మీకు అనుకూలమైనటువంటి నిర్ణయం అయితే వస్తుంది. ఇష్టదైవ నామస్మరణ ద్వారా మిమ్మల్ని మరిన్ని శుభ ఫలితాలు అయితే కలగనున్నాయి. శుభప్రదమైన యోగాలు అయితే ఉన్నాయండి. మీ రంగాలలో గుర్తింపు కూడా మీకు లభించనుంది. ఉన్నత స్థాయికి మీరు ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలం కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసము మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసరమైన విషయాల గురించి అతిగా ఆలోచించకండి. ఆర్థికంగా మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. ఒక వార్త మీ యొక్క మనోబలాన్ని పెంచుతుంది. విమర్శకులకు మాటలను అసలు పట్టించుకోకండి. ఒత్తిడిని దరిచేరనియ్యకండి. ఇష్టదైవ సందర్శన మీకు చాలా ఉత్తమమైన ఫలితాలను అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే ఆగస్టు నెలలు పూర్తి అయ్యేలోపు వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి గ్రహాల అనుకూలత కారణంగా ఈ సమయం అయితే బాగుంటుందనే చెప్పాలి.
గ్రహాల అనుకూలత ఏ విధంగా ఉందో ముందుగా మనం తెలుసుకుందాం. సూర్యుడు మీ రాశికి పదవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు పదహారున తొమ్మిదవ ఇల్లైన కర్కాటక రాశి నుండి పదవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు అధికారం, వృత్తి మరియు ఆత్మవిశ్వాసానికి కారకుడు. వృశ్చిక రాశి వారికి ఎనిమిదవ మరియు పదకొండవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆగస్టు ఇరవై రెండవ తేదీన వక్రగతుడై తొమ్మిదవ ఇల్లైన కర్కాటక రాశి నుండి పదవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు తెలివితేటలు, సంభాషణ మరియు ఆర్థిక వ్యవహారాలను సూచిస్తాడు. ఈ రాశికి ఏడవ మరియు పన్నెండవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదున పదవ ఇల్లైన సింహరాశి నుండి పదకొండవ ఇల్లైన కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ప్రేమ, ఆర్థిక వ్యవహారాలు మరియు సౌందర్యాన్ని సూచిస్తాడు. వృశ్చిక రాశి అధిపతి మరియు ఆరవ ఇంటి అధిపతి అయిన కుజుడు ఆగస్టు ఇరవై ఆరున ఏడవ ఇల్లైన వృషభ రాశి నుండి ఎనిమిదవ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు శక్తి, ఆరోగ్యం మరియు వ్యాపార అంశాలను సూచిస్తాడు. గురువు, శని, రాహు మరియు కేతువు ఈ నెలలో వృషభ రాశిలో గురువు, శని కుంభరాశిలోను, రాహు మీనరాశిలో మరియు కేతువు కన్యా రాశిలో కూడా సంచారం చేయనున్నాడు. ఈ రాశి వారికి ఈ సమయం ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. సూర్యుడి గోచారం మరియు బుధుడి గోచారం అనుకూలంగా ఉండడం చేత ఈ నెలలో ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుందండి. మీరు పనిచేసే చోట మీ యొక్క పనితీరు మెరుగుపడుతుంది. ఉన్నతాధికారుల ప్రశంసలు కూడా మీరు పొందుతారు. కొత్త అవకాశాలు లభించే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క సృజనాత్మకత కూడా పెరగనుంది. కళలు, మీడియా రంగాలలో ఉన్న వారికి మంచి ఫలితాలు ఉంటాయి. విద్యారంగంలో మార్పు కానీ లేదా బదిలీ కానీ కోరుకుంటున్నటువంటి వారికి నెల అనుకూలమైన ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ద్వితీయార్థంలో ఉద్యోగం లభించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా గత కొంతకాలముగా ఉద్యోగ విషయంలో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారికి ఈ నెల ఆ సమస్యలు అనేవి తొలగిపోవడం కారణంగా ఉద్యోగంలో స్థిరత్వం సాధ్యపడుతుంది. అయితే కొన్నిసార్లు మీరు చేసే పనులకు అడ్డు చెప్పేవారు ఉండడం మరియు పనులలో ఆటంకాలు ఏర్పడడం వలన చిక్కులకు లోనయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అటువంటి సందర్భాల్లో మీరు చాలా ఓపికగా ఉండడం మంచిది. వివాదాలకు దూరంగా ఉండడం కూడా మంచిది. వీరి ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే లభిస్తాయండి. ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యపడినప్పటికీ కూడా ఆదాయంలో పెద్దగా మార్పు అనేది లేకపోవడం చేత మీరు కొంచెం నిరాశకు లోనయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే పెట్టుబడులు మరియు కొత్త ఆదాయ వర్గ మార్గాల ద్వారా ఆదాయం లభించడం వలన ఆర్థిక పరంగా ఇబ్బందులు అనేవి తగ్గుముఖం పడతాయి. ఈ నెలంతా కుజుడి గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఖర్చుల విషయంలో మరియు ఆర్థిక నిర్ణయాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ తొందరపాటు కారణంగా నష్టం కలిగించే వాటిలో కూడా పెట్టుబడి పెట్టి ఇబ్బంది పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ నెల అనుకూలంగానే ఉంటుందండి. కుటుంబంలోని మీ యొక్క గౌరవ మర్యాదలు అనేవి కూడా పెరుగుతాయి మరియు కుటుంబ సభ్యుల యొక్క మధ్య సామరస్యం కూడా పెరుగుతుంది. ఈ నెల ప్రారంభంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేయడం లేదా పుణ్యక్షేత్ర సందర్శనం చేయడం ద్వారా కూడా జరగనుంది. అయితే కొన్నిసార్లు మీ యొక్క మాటకు గౌరవం ఇవ్వడం లేదని లేదా మీ యొక్క సలహాలు పాటించడం లేదని మీరు పౌరుషంగా మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది. దాని కారణంగా కుటుంబ సభ్యుల యొక్క మానసిక ఆందోళనకు కారణం అవుతారు. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఈ సమయంలో ఎంతైనా సరే కనిపిస్తుంది. ఆరోగ్యం విషయం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. సూర్యుడు గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక ఆరోగ్య సమస్యలు అనేవి వచ్చినప్పటికీ కూడా తొందరగా తగ్గుముఖం పడతాయి. ఈ నెల అంతా కూడా మీ రాశి వారికి అధిపతి అయినటువంటి కుజుడు గోచారం అనుకూలంగా ఉండదు కనుక కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలతో మీరు ఇబ్బందులు పడే అవకాశాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా తల, ముఖము మరియు ఛాతీకి సంబంధించిన ఆరోగ్య సమస్యల పట్ల చాలా జాగ్రత్తగా ఉండడం మేలు. అంతేకాకుండా వీరి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగానే ఉంటుంది. మీ యొక్క వ్యాపారం పెరగడమే కాకుండా మంచి గుర్తింపు కూడా మీకు పొందుతారు. ఈ నెల ప్రథమార్థంలో వ్యాపార పరంగా చేసిన కొన్ని మార్పులు మంచి ఫలితాలను ఇవ్వడంతో వ్యాపారంలో అభివృద్ధి సాధ్యపడుతుంది. అయితే కొన్నిసార్లు మీ యొక్క వినియోగదారులతో కానీ లేదా వ్యాపార భాగస్వామ్యులతో కానీ వాగ్వివాదం జరిగే అవకాశం అయితే ఉంటుంది. అటువంటి సందర్భాల్లో ఓపికగా ఉండడం మంచిది. సమస్య కూడా పెరగకుండా చూసుకోవడం మీకు చాలా మంచిది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.